Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లోని ఇండియన్ వీసా అప్లికేషన్ సెంటర్లు టెంపరీగా మూసివేస్తున్నట్లు బంగ్లాదేశ్ ఇండియన్ వీసా అధికారులు తెలిపారు. ఇండియన్ వీసా అప్లికేషన్ పోర్టల్లో దీనికి సంబంధించి ఓ ప్రకటన జారీ చేశారు. అన్ని ఇండియన్ వీసా అప్లికేషన్ వీసా సెంటర్లు నిరవధికంగా మూసివేయడం జరిగింది. కార్యకలాపాల పునరుద్ధరణ తేదీలను ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఆఫీసులు మళ్లీ తెరిచిన తర్వాత భారత పౌరులు తమ పాస్పోర్ట్ మరుసటి రోజు వచ్చి తీసుకోగలరని ఇండియన్ వీసా సెంటర్ బంగ్లాదేశ్ అధికారులు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో నిరసనలు హింసాత్మకంగా మారడంతో ఇప్పటివరకు నాలుగు వందల అరవై తొమ్మిది మంది చనిపోయారు. ప్రభుత్వ కార్యాలయాలు, ఆఫీసులు ధ్వంసమయ్యాయి. ప్రధానమంత్రి షేక్ హసీనా చేత దేశ సైన్యం బలవంతంగా రాజీనామా చేయించి దేశం నుంచి బయటకు పంపింది. దీంతో ప్రస్తుతం బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం ఏర్పడింది. షేక్ హసీనా భారతదేశంతో స్నేహ సంబంధాలు కొనసాగించేవారు. ప్రస్తుతం ఆమె ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాబోతున్న రాజకీయ పార్టీలు సైన్య ప్రభుత్వం ఇండియా పట్ల స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించడం అనుమానమే. పైగా బంగ్లాదేశ్లో ప్రస్తుతం హిందువులు, భారతీయుల నివాసాలు, ఆస్తులపై దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్లోని ఇండియా హై కమిషన్ సిబ్బందిలో చాలామంది తిరిగి స్వదేశం చేరుకున్నారు. బంగ్లాదేశ్లో మొత్తం పంతొమ్మిది వేల మంది భారతీయులు నివసిస్తున్నట్లు ఇటీవలే విదేశాంగ మంత్రి జైశంకర్ తెలిపారు. వీరిలో పదివేల మంది విద్యార్థులని ఇప్పటికే చాలా మందిని సురక్షితంగా భారతదేశానికి తిరిగి తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టినట్లు ఆయన వెల్లడించారు. బంగ్లాదేశ్లో ప్రస్తుతం army chief general Waker uz Zaman military జనరల్గా ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా నోబెల్ విజేత మహమ్మద్ యూనస్ బాధ్యతలు చేపట్టారు. షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలి ప్రస్తుతం భారత్లో తలదాచుకోగా చాలా సంవత్సరాలుగా జైల్లో ఉన్న ప్రతిపక్ష పార్టీ నాయకురాలు మాజీ ప్రధాని మంత్రి ఖలీదా జియా విడుదలయ్యారు. ఆమె ప్రస్తుతం అనారోగ్య కారణంగా చికిత్స పొందుతున్నారు. నిరసనకారుల ఆందోళనతో పొరుగు దేశం బంగ్లాదేశ్ రణరంగాన్ని తలపిస్తోంది. ఆ దేశ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోయిన ఆందోళనలు ఆగడం లేదు. మైనార్టీల లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బంగ్లాలో అల్లర్లపై నటి ప్రీతి జింటా ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడి మైనార్టీలపై జరుగుతున్న దాడిని చూసి గుండె పగిలిందని పేర్కొన్నారు. ఈ మేరకు ఆమె ట్విట్టర్ వేదికగా ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. జనాన్ని చంపుతున్నారు, మహిళలపై అకృత్యాలకు తెగబడుతున్నారు, ఆలయాలపై దాడులు చేస్తున్నారు. ఈ హింస అలాగే కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నా, దేశ ప్రజలను కాపాడుతుందని అనుకుంటున్నా, కష్టాల్లో ఉన్న వారి కోసం ప్రార్థిస్తున్నా అని ప్రీతి జింటా ట్వీట్ చేశారు. దీనికి hashtag save Bangladesh, save Bangladeshi Hindus అనే హ్యాష్ ట్యాగ్ను జత చేశారు. ఇప్పుడు ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. అలానే నటి రవీనా టాండన్ కూడా ఇలాంటి దాడులు సరికావని ట్విట్టర్లో తన అభిప్రాయాన్ని పోస్ట్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.